నమస్తే, YR5 news కి స్వాగతం.
మాట మాట్లాడకూడదు అన్నది నా వాదన. ప్రజలకు ఎటువంటి కన్ఫ్యూజన్ చేయాల్సిన అవసరం లేదు. దీన్ని ఒక ఎమోషనల్గా మనం చూడాల్సిన పని కూడా ఏమీ లేదు. నేను ఈ విషయం కూడా ఎందుకు మాట్లాడినానంటే, గత ప్రభుత్వంలో అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డి చేసినటువంటి దుర్మార్గాన్ని ప్రజలకు చెప్పాలన్న ఉద్దేశంతో ఈ విషయాన్ని మాట్లాడాను తప్ప, ఏ విధంగా నిమజ్జనాన్ని తీసుకెళ్లాలా అన్న విషయాన్ని ఎంత బ్రహ్మాండంగా, అది వేడుక తప్ప అదో సమస్య కాదు.
సార్, ఇంతకుముందు డీజే సిస్టమ్ పెట్టుకొని వినాయక నిమజ్జనానికి తీసుకెళ్ళారు సార్. ఈసారి కూడా అలాగే కొనసాగుతుంది సార్, ఏమైనా రిస్ట్రిక్షన్?
నార్మల్గా ప్రతిసారి ఏ విధంగా జరిగేదో ఆ విధంగానే డీజే పెట్టుకుని సంతోషంగా ఆనందంగా వినాయకుడిని తీసుకెళ్ళి నిమజ్జనం చేసే సంస్కృతి ఏదైతే ఉందో, సాంప్రదాయాలకు సంస్కృతికి ఎవరు అడ్డుపడే ప్రశ్న లేదు, ఎవరు కూడా అడ్డం చెప్పరు. వినాయక నిమజ్జన సాంప్రదాయాన్ని యాజ్ it ఈస్గా పాటిస్తాం.
సార్, దుష్ప్రచారాలకు ప్రభావితం చేసే విధంగా మెసేజ్లు ఫార్వర్డ్ చేస్తే వాటిపైన నిఘా ఉంచారా అధికారులు అనే విషయాన్ని?
ఆల్రెడీ నిఘా వ్యవస్థలైనా పోలీస్ వ్యవస్థలైనా వాళ్ళ పని వాళ్ళు చేసుకుని పోతా ఉన్నారు. వాళ్ళకి మన అడ్డం పడకపోతే చాలు, వాళ్ళ పని వాళ్ళు చక్కగా చేస్తూ ఉన్నారు. పోలీస్ తన పని బ్రహ్మాండంగా చేస్తూ ఉంది, నిఘా సంస్థలు వాళ్ళ పని వాళ్ళు బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు, మీడియా తన పని బ్రహ్మాండంగా చేస్తూ ఉంది, అధికారులు వాళ్ళ పని బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు. ఎవరు కూడా అడ్డుపడకపోతే చాలు, దాన్ని ఎవరు కూడా ఇంకోగా విధంగా మాట్లాడకపోతే చాలు, అన్నీ స్మూత్గా ప్రశాంతంగా ఉంటాయి. ఎందుకు?